సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం టూర్లో రాసాభాస జరిగింది. సరస్వతి పుష్కరాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో Peddapalli MP Gaddam Vamsikrishna photo పెట్టలేదని కొంతమంది కాంగ్రెస్ లీడర్లు నిరసనకు దిగారు. సీఎం సభలోనే ప్లకార్డ్స్ పట్టుకొని నినాదాలు చేశారు. దళిత ఎంపీని అవమానిస్తున్న పరుస్తున్నారని ఆందోళనకు దిగారు. నిరసన తెలిపిన కాంగ్రెస్ లీడర్లను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
జిల్లా ప్రముఖ యంత్రాంగం రాష్ట్ర స్థాయిలో దయచేసి అందరూ ఈ కార్యక్రమంలో ఇలాగే ఉత్సాహంతో పాల్గొన్నారు. తెలంగాణ దర్శించిన శ్రీ కాళేశ్వర సంగమ పవిత్ర క్షేత్రంలో పుష్కర పవిత్ర ధన్యులు, ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకున్నవారు. మరి ఒకరు పుణ్యాన్ని ఆచరిస్తే
రైట్, సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం టూర్లో రాసాభాస జరిగింది. సరస్వతి పుష్కరాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో Peddapalli MP Gaddam Vamsikrishna photo పెట్టలేదని కొంతమంది కాంగ్రెస్ లీడర్లు నిరసనకు దిగారు. సీఎం సభలోనే ప్లకార్డ్స్ పట్టుకుని నినాదాలు చేశారు. దళిత ఎంపీని అవమానపరుస్తున్నారని ఆందోళనకు దిగారు. నిరసన తెలిపిన కాంగ్రెస్ లీడర్లను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రశాంత్ లైన్ లో ఉన్నారు. ప్రశాంత్, అప్డేట్స్ ఏంటి?
ఎస్ శివాని, తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాళేశ్వర ముక్తేశ్వర దేవస్థానం వద్ద ఉన్న త్రివేణి సంగమం వద్ద నిన్న ఆ సరస్వతి పుష్కరాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రారంభించింది. తెల్లవారుజామున స్వామీజీతో ప్రారంభించిన అనంతరం సాయంకాలము సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ పుణ్య స్నానాలు ఆచరించడానికి నేరుగా రావడము, అక్కడ మంత్రి మండలి మొత్తం కూడా ఉండడము, ఈ సమయంలోనే అక్కడ ప్రోటోకాల్ రగడ కూడా ఒక పెద్ద ఎత్తున గొడవ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము కేవలము నలుగురు మంత్రుల ఫోటో మాత్రమే పెట్టింది. కానీ స్థానిక ఎంపీ అయినటువంటి ఎంపీ ఫోటో పెట్టకపోవడంతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు, సొంత పార్టీ నేతలే సీఎం రేవంత్ రెడ్డికి నిరసన సెగ తలిగించారు. ప్రోటోకాల్ ప్రకారము గడ్డం వంశీ స్థానిక ఎంపీ ఫోటోను కంపల్సరీ ఫ్లెక్సీలో పెట్టాలంటూ కూడా ప్లేకార్డులు ప్రదర్శించడంతో అయితే కొంత అసహనం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అయితే సీఎం నిన్న సాయంత్రము అనుకున్న సమయానికంటే ముందుగానే అక్కడ చేరుకొని బస చేసి తొలుత సరస్వతి అమ్మవారి ఏకశిలా విగ్రహాన్ని ప్రారంభించి అనంతరము అక్కడి నుండి పుష్కరాల స్నానానికి వెళ్తున్న సమయంలో కాంగ్రెస్ కార్యకర్తలే స్థానిక కార్యకర్తలు సీఎం కు ఈ యొక్క నిరసన తగిలించారు. దళిత ఎంపీ అయినటువంటి గడ్డం వంశీ ఫోటో పెట్టకపోవడం చాలా బాధాకరం అంటూ కూడా ప్లే కార్డులు ప్రదర్శిస్తూ అక్కడ నినాదాలు కూడా చేయడంతో అయితే వెంటనే స్థానిక పోలీసులు అప్రమత్తమై వెంటనే వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే ఈ యొక్క గందరగోళం ఒక రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఇంత పెద్ద కార్యక్రమాల్లో స్థానిక పార్టీ సొంత పార్టీ నేతలే ఇట్లా నిరసన వ్యక్తం చేయడంతో అయితే తీవ్ర అసహనానికి లోనైన సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచి ఎలాంటి మాట్లాడకుండా అక్కడి నుంచి వెనుదిరిగాడు. అయితే పుష్కర స్నానం అనంతరం కూడా గెస్ట్ హౌస్ కి వెళ్లి బస చేసిన సమయంలో కూడా ఎలాంటి మాటలు మాట్లాడకుండానే వెనుదిరగడంతో అయితే అక్కడ కొంత కాంగ్రెస్ శ్రేణులు అసహనాన్ని వ్యక్తం చేశారు. అయితే ఏదైనా ఉంటే ముందస్తుగా సమాచారం ఇవ్వాలి, కానీ ఇలా సొంత పార్టీ నేతలే నిరసన తెలియజేయడంతో అయితే స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి అయిన శ్రీధర్ బాబు కావచ్చు, ఇటు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క విషయంపై ఆరా తీశారు. అయితే వాంటెడ్లీ చేశారా లేదంటే నిజంగా ప్రోటోకాల్ కోసమే చేశారా అనేది కూడా సీఎం ఆఫీస్ నుంచి కూడా ఆ యొక్క విషయాన్ని ఆరాధిస్తున్న పరిస్థితి ఉందని తెలుస్తుంది శివాని. మొత్తానికైతే సొంత పార్టీ నేతలే సీఎం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చారు. స్వయంగా ఒక పుణ్య కార్యక్రమం సరస్వతి నది పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఈ యొక్క పుష్కరాల ప్రారంభం రోజు ఈ రగడ జరగడంతో అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే అక్కడికి వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలకు వచ్చిన వాళ్ళు కావచ్చు, నిన్న ప్రారంభ వేడుకలను తిలకించడానికి భారీ ఎత్తున అటు అధికార యంత్రాంగము, ఆఫీసర్లు, ఐఏఎస్లు అందరూ కూడా అక్కడే తిష్ట వేసి ఉన్నారు. మరోవైపు వివిఐపీలు కూడా గ్యాలరీలో కూర్చున్న సమయంలో ఈ యొక్క గొడవ, ఈ యొక్క ప్రోటోకాల్ రగడ జరిగింది శివాని. దీంతో అయితే పెద్ద ఎత్తున ఒక్కసారి కాంగ్రెస్ పార్టీలోని అధికార పార్టీలోని వర్గ విభేదాలు భగ్గుమన్నాయంటూ కూడా అక్కడ స్థానిక కార్యకర్తల్లో కావచ్చు, స్థానిక ప్రజల్లో ఒక చర్చ సాగుతుంది శివాని.